సభల్లో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం. తర్వాత ఆగస్టు మూడో తారీఖున రెండు వేల ఇరవై మూడు పులివెందులు వచ్చి ఐదేళ్ల పాటు కరెంట్ ఛార్జీలు పెంచము, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఐదేళ్ల పాటు కరెంటు ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెంచము, తగ్గిస్తాము. ఈనాడు ఎల్లో మీడియా ఏం చేస్తుందో మరి ఆ యొక్క రామోజీ గారు గుర్తు చేస్తా ఉన్నాం. తర్వాత ఆ సభల్లో వీడియోలు కూడా జస్ట్ ఒక క్లిప్పింగ్ చూపిద్దాం, ఆయన ఏమన్నారు ఏంటి అనేది ఒక్కసారి.
రాబోయే ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా. రాబోయే ఐదు సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను.
ఇది ఒక్కసారి ఆయన ఏమన్నారు దీని గురించి అనేది ఇంకో వీడియో చూద్దాం. అదే కాదు వివిధ సభల్లో.
మళ్ళీ చెప్తున్నా, నాణ్యమైన కరెంటు రావాలంటే, కరెంటు రేట్లు పెరగకుండా ఉండాలంటే తెలుగుదేశం జనసేన రావాలి.
టారిఫ్స్ పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందజేస్తూ ఉంటున్నారు.
తర్వాత అధికారులు అడిగితే
అట్లాగే లాసెస్ చూస్తే సార్ సార్
నేను చెప్పలే కదా, ఇప్పుడు చెప్పాను నేను. నువ్వు నువ్వు చెప్తున్నావు నాకు, నేను ఉండే వాస్తవ పరిస్థితి.
కాదు సార్.
చూడండి, వివిధ సభల్లో ప్రసంగిస్తూ నాణ్యమైన విద్యుత్ ఇస్తా, కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను, పెంచమనే వాగ్దానం చేసేసి అప్పుడేమో ప్రజల ముందు వెళ్ళేసి ప్రతి సభలో పెంచాం పెంచాం పెంచాం, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచుతాం పెంచుతాం పెంచుతాం, నడ్డి విరుస్తాం నడ్డి విరుస్తాం, ఈ యొక్క కొత్త స్లోగాన్స్తో ప్రజల యొక్క ఏ విధంగా ఉంది. అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే ఎవరైనా కూడా ఏంటంటే, అయ్యా మనం మాటిచ్చాము, ఒక్క సంవత్సరమైనా కూడాను కాస్త ఓపిక పడతాము, ప్రజల్ని ఇబ్బందులు పెట్టకూడదు అనేటువంటి ఒక మంచి పరిపాలన చేసే వాళ్ళకు ఉంటుంది. కానీ ఈయన ఏం చేశారు, వచ్చి రాగానే మొదటి సంవత్సరంలోనే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారము, విద్యుత్ ఛార్జీల అదనపు భారము ప్రజల నెత్తి మీద వేశారు. ఎంత? పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు. సరే, అది ఏంటంటే అప్పుడంతా అడిగితే జగన్ గారి పాపకం, జగన్ గారు చేశారు, గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం, ఏది మాట్లాడినా కూడాను జగన్ గారే గుర్తొస్తారు వాళ్ళకి.
సరే, మొదటి సంవత్సరాలు గడిచిపోయింది, ప్రజలు నానా ఇబ్బందులు చేసి రక్కసిగా వాళ్ళ రక్తాన్ని తాగారు కదా. ఇక రెండవ సంవత్సరంలోకి వస్తానే, ఇప్పుడే నిన్నటి రోజు మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలకి డిస్కంలు ఏపీఈఆర్సీకి అదనపు ఛార్జీలు వసూలు చేయాలని ఏపీఈఆర్సీకి విద్యుత్ నియంత్రణ మండలికి ప్రపోజల్స్ పంపించాయి. అంటే అదనంగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు గడిచిన సంవత్సరం రాబట్టి ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు పిడుగు వేసి మరోసారి వారి నడ్డి విరచడానికి మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయలు ప్రపోజల్స్ డిస్కంలు విద్యుత్ నియంత్రణ మండలికి పంపించాయట. ఒకటి అడుగుతున్నాం, మీరు ఎన్నికల ముందు ఏం చెప్పారు? విద్యుత్ ఛార్జీలు పెంచము పెంచము పెంచమన్నారు కదా. ఈరోజు ఈ డిస్కంలు ఈ యొక్క కరెంటు ఛార్జీలు సర్దుబాటు ఛార్జెస్ పెంచడానికి పెంచడానికి పంపించాల్సింది ప్రపోజల్స్ ఏపీఈఆర్సీ కాదు, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లేదా తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా జనసేనలకు పంపించాలి ప్రపోజల్స్. ఎందుకంటే మీరు ప్రజల మీద భారం వేయమని చెప్పారు కదా, పెంచమన్నారు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం కడుతుందా, లేదా చంద్రబాబు నాయుడు గారు కట్టాలా, లేదా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కట్టాలా, లేదా లోకేష్ గారు హెరిటేజ్ నుంచి కట్టాలా అనేటువంటిది వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ప్రజల మీద భారం వేయని హామీ ఇచ్చి వచ్చారు కదా. ఏది మాట్లాడినా జగన్ గారు జగన్ గారు జగన్ గారు అంటారు కదా. ఈరోజు ఈ విధంగా చేస్తూ ఉన్నారే, ఇది అన్యాయం కాదా? మీరు చెప్పినటువంటి మాట మీరు ఏమనుకుంటారంటే ఏదైనా కూడా ప్రజలకు మనము అబద్ధాలు చెప్పచ్చు, మన పర్పస్ సాల్వ్ అయితే చాలు అనేటువంటి ధోరణి తప్ప మీ యొక్క రాజకీయ జీవితం అంతా కూడాను ఏరు దాట, ఏదో సామెత ఉంది కదా, ఏరు దాటేంత వరకు ఏరు మల్లన్నంట, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నారట. సో సేమ్ అలానే ఉంది చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి. ఎలా ఉందంటే కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కూడా ఏరు దాటే వరకు ఆయన ఏటి మల్లన్న అన్నట్టు వీళ్ళందరినీ అబద్ధాలు చేసి మీ అందరికి ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి ఏరు దాటాక మాకేం సంబంధం, మేము పెంచుతాం, కట్టండి చావండి అనే విధంగా ఉంది. అదేవిధంగా వీళ్ళు అమ్మఒడి, అదే తల్లికి వందనం ద్వారా ఏడు వేల కోట్ల రూపాయలు ఎంతో ఇచ్చారు. అది కూడా అరకరొకరుగా వాళ్ళు చెప్పిన మాట ప్రకారం ఎనభై లక్షల మందికి కాకుండా కేవలం యాభై లక్షల మందికే. అదేవిధంగా ఈ పెన్షన్లు కూడాను నాలుగు వేల రూపాయలు, మేము మూడు వేల రూపాయలు ఇస్తే నాలుగు వేల పెన్షన్ అనేసి ఐదు లక్షల మందికి కోత విధిస్తూ ఈ పెన్షన్లు ఇచ్చేటువంటి మొత్తము ఏడు వేల ఐదు వందల కోట్లు వీళ్ళు ఇచ్చి ప్రజలకి, అది కూడా గత సంవత్సరం అంతా ఎగ్గొట్టి ఇప్పుడు పంతొమ్మిది వేల నూట పదిహేను కోట్ల రూపాయలు ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేసేటువంటి కార్యక్రమం మనం చూస్తూ ఉన్నాం. మామూలుగా గతంలో ఎట్లుండేనంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం పల్లెల్లో కానీ ఏదైనా కూడాను అప్పులు పెట్టుబడి పెట్టేటప్పుడు, పంట పండించేటప్పుడు, లేకపోతే కనుక పెళ్ళిళ్ళకో లేకపోతే చదువులకో అప్పులు చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఎలా ఉందంటే ఒక గృహానికి సంబంధించినటువంటి వినియోగదారుకి, ఇప్పుడే మా ఆఫీస్లోనే మా అటెండర్ ఉన్నాడు ఒక అబ్బాయి గోపి అని, ఆ అబ్బాయి పవర్ బిల్లు తీసుకొని చూస్తే సార్ రెండు వేల ఐదు వందల నూట అరవై ఐదు రూపాయలు వచ్చింది సార్ ఈ బిల్లు ఈ మంత్, నా శాలరీ ఎంత సార్, నేను ఎలా కట్టాలంటున్నారు. రెండు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయల వరకును. తర్వాత పిండి మర వాళ్ళకి చూస్తూ ఉన్నాం, దాని మీదనే బతికే ఆ కుటుంబం పదిహేను వేలు పద్దెనిమిది వేల రూపాయలు నెలకి పిండి మర. అదేవిధంగా సెలూన్లో, అదేవిధంగా ఐరన్ బాక్సులు పెట్టి ఈ మధ్య పవర్తోనే చేస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా చేసి చిన్న చిన్న కిరాణా వ్యాపారులు వాళ్ళ కొట్లలో ఎనిమిది వేల రూపాయలు, ఆరు వేలు, పదివేల రూపాయలు మేము ఎలా కట్టుకోవాలి అనేటువంటిది చూసి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పే చేయడానికి అప్పులు చేసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇంత ఛార్జీలు వడ్డన వేసినా కూడా, వాళ్ళ నడ్డి విరిచినా కూడా నాణ్యమైనటువంటి అంటే నిరంతరాయకం లేకుండా విద్యుత్ అనేటువంటిది ఎక్కడైనా సరఫరా అవుతుందంటే అది లేదు. అనధికారికంగా కోతలు విధించి మనం చూసాం ఈ యొక్క సమ్మర్లో గోదావరి జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో అర్ధరాత్రి పవర్ ఆఫ్ అవుతే ఉక్కపోతకు ఎక్కువ అయ్యేసి ఈ సంవత్సరం ఉక్కపోత కూడా ఎక్కువ, నలభై ఎనిమిది డిగ్రీలు, నలభై ఎనిమిది డిగ్రీలు, నలభై ఆరు డిగ్రీలు ఆ యొక్క టెంపరేచర్లో ఇంట్లో ఉండలేక బయటికి రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. అంటే ఇంత ఛార్జీలు వసూలు చేస్తున్నా కూడా నిరంతరాయంగా సరఫరా విద్యుత్ అనేటువంటిది చేయలేని పరిస్థితి యొక్క ప్రభుత్వంలో చూస్తూ ఉండం. అంతేకాకుండా ఈ యొక్క సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని ప్రతిరోజు చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు. ఏందయ్యా సంపద సృష్టించి బాగా చేస్తానని కొంతమంది నమ్మిన అమాయక ప్రజలు ఈరోజు స్వామి సంపద సృష్టి అంటే ఏదో అనుకున్నాము, నెలకు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేల రూపాయలు మధ్యతరగతోడికి పేదోడికి ఇంత కరెంటు బిల్లులా, ఇదేనా సంపద సృష్టి? మా నడ్డి విరిచడమే సంపద సృష్టి, మా నెత్తిన పిడిగేయడమే నా సంపద సృష్టి, ఇదేనా అనేటువంటిది ప్రజలందరూ కూడాను ముక్కున వేలేసుకుని అవాక్కవుతున్నారు. ఇది ఇది ఒక ప్రజల్నే కాకుండా గతంలో కూడా మనం చూసాం, చంద్రబాబు గారి హయాంలో ఎప్పుడైనా కూడా ప్రజల్నే కాకుండా విద్యుత్ సంస్థలను కూడాను దోపిడీకి గురి చేయడము ఆయన హయాంలోనే మనం చూసాం. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చూసుకుంటే ఒక్కొక్క యూనిట్కి సౌర విద్యుత్తుకేమో ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకి, పవన విద్యుత్ ఏమో నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలకి కొనుగోలు చేశారు బాబు గారు. రెండు వేల పంతొమ్మిది దిగిపోయే నాటికి కూడా, అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో చేసుకున్నటువంటి ఒప్పందాల్లో విద్యుత్ సరఫరా ఎంత, సోలార్కి ఐదు రూపాయల తొంభై పైసలు పర్ యూనిట్కి, పవన విద్యుత్ ఏమో నాలుగు రూపాయల అరవై మూడు పైసలకి. ప్రపంచంలో కాదు, భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడా కూడా మిగతా రాష్ట్రాలు ఇంత హై అమౌంట్తో కొనుగోలు చేసినటువంటి దాఖలాలు లేవు. అదే పక్క రాష్ట్రాల్లో, వేరే రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే సేమ్ పీరియడ్లో సోలార్ ఏమో రెండు రూపాయల నలభై నాలుగు పైసలకి, అదేవిధంగా పవన విద్యుత్ ఏమో రెండు రూపాయల నలభై మూడు పైసలకి ఇతర రాష్ట్రాల్లో ఒప్పందాలు జరుగుతాయి. కానీ మన రాష్ట్రంలో ఏమో ఐదు రూపాయల తొంభై పైసలు, నాలుగు రూపాయల అరవై మూడు పైసల రూపాయలకి కొనుగోలు చేస్తాం. అంటే దోపిడీలు, విద్యుత్ సంస్థల్ని నాశనం చేయడము, ప్రజలను నడ్డి విరచడము, విద్యుత్తు ఏ విధంగా ఈయన సంస్థలు నాశనం చేశారో అది ఒక ఉదాహరణ. అదేవిధంగా పీపీఏల నిర్లక్ష్యం కారణంగా, ఆయన చేసుకున్నటువంటి పీపీఎల్ నిర్లక్ష్యం కారణంగా మామూలుగా విద్యుత్ సంస్థల్లో మా మొత్తం అన్ని కూడా కుప్పకూలిపోయిన పరిస్థితి చంద్రబాబు హయాంలో చూసాము. ఈ యొక్క విద్యుత్ సంస్థల అప్పులు బకాయిలంతా కూడాను మన రాష్ట్రం విడిపోయే నాటికి రెండు వేల పద్నాలుగో సంవత్సరం నాటికి ఎంత ఉండనంటే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు రెండు వేల పద్నాలుగు నాటికి విద్యుత్ బకాయిల అప్పులుంటే, అదే రెండు వేల పంతొమ్మిది మార్చి నాటికి ఆయన దిగిపోయే నాటికి ఎనభై ఆరు వేల రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు. అంటే సరాసరిగా ఈ ఐదు సంవత్సరాల్లో విద్యుత్ మీద ఆయనటువంటి పెక్క పెట్టినటువంటి బకాయిలు, భారాలు అంతా కలిపి యాభై ఆరు వేల ఆరు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లోనే చంద్రబాబు గారి నిర్వాహకం వల్ల ఇదంతా కూడా జరిగాయి. అదే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకున్నట్లయితే ఒక దూరదృష్టితో ముప్పై సంవత్సరాల పాటు నాణ్యమైనటువంటి నిరంతర విద్యుత్ సరఫరా చేయాలి రైతులకు అనేటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సెకీ ద్వారా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే, కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే, అది కూడాను ఐఎస్టిఎస్ ఛార్జెస్ లేకుండా, అంటే ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా లేకుండా ఒప్పందం అనేటువంటిది చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సంస్కరణలు కానీ సబ్సిడీలు కూడాను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అనేటువంటిది ఐదు సంవత్సరాలు నిరంతరాయంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆక్వా రైతులకి ఐదు రూపాయలు పర్ యూనిట్కి అయితే కేవలం రూపాయి యాభై పైసలు, ఒక్క రూపాయి యాభై పైసలు వాళ్ళ దగ్గర రాబట్టి మూడు రూపాయల యాభై పైసలు సబ్సిడీని ప్రభుత్వమే భరించింది. అంతేకాకుండా యాభై వేల కోట్ల రూపాయలు సబ్సిడీ కూడాను డిస్కంలకి సబ్సిడీల ద్వారా యాభై వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల జగన్ గారి హయాంలో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తన యొక్క దూరదృష్టితో, ముందు చూపుతో సామాన్య ప్రజలకి, అదేవిధంగా వాణిజ్య రంగానికి, పారిశ్రామిక రంగానికి కూడాను మేలైనటువంటి విద్యుత్తును అందించాలనేటువంటి దృక్పథంతో ఈ పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టుల యొక్క స్థాపన కోసము కృషి చేసి మనం గమనించింటాము. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో విశాఖపట్నం కేంద్రంగా జిఐఎస్ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అనేటువంటి జరిగితే ఆ సమ్మిట్ ద్వారా వివిధ ఇంధన రంగాల కంపెనీలతో ఒప్పందాలు చేసుకొని ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేను కోట్ల రూపాయల ఒప్పందాలు ఇరవై ఐదు ఇంధన రంగాల కంపెనీలతో ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల పదిహేను కోట్ల రూపాయలతో ఒప్పందాలు అనేటువంటి చేసుకోవడం జరిగింది. ఇది జగన్ గారికి చంద్రబాబు గారికి ఒక్కసారి కంపేర్ చేసినట్లయితే చంద్రబాబు గారి హయాంలో ఏ విధంగా విద్యుత్ సంస్థలు బకాయిలు పడ్డం కానీ, నాణ్యమైన విద్యుత్ అందించలేకపోవడం కానీ, జగన్ గారి హయాంలో ఏ విధంగా మంచి నాణ్యత విద్యుత్తు, అదేవిధంగా తక్కువ రేటుకి పవర్ అనేటువంటిది పర్చేస్ అగ్రిమెంట్ చేసుకోవడము మనం చూసాం. అంతేకాదు, ఈరోజు రైతులకు కూడా ఇంత విద్యుత్తు ఛార్జెస్ వడ్డన చేస్తున్నా కూడా రైతులకి పగటిపూట తొమ్మిది గంటలు కరెంట్ ఇస్తానని ప్రామిస్ చేశారు కదా. పగటిపూట కాదు, రాత్రి కూడా తొమ్మిది గంటలు సక్రమంగా రైతులకు కరెంట్ అందడం లేదు. అరకొరక అప్పుడు గంట ఇప్పుడు గంట అనధికార కోతలు విధిస్తూ రైతాంగాన్ని కూడాను నడ్డున విరుస్తున్నారు. మొన్నటి వరకు ఎల్లో మీడియా నానా యాగి చేసింది కదా సెక్కి ఒప్పందం గురించి, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల కంటే ఐఎస్టిఎస్ ఛార్జెస్ లేకుండా చేసుకున్నట్లయితే, అదే జగన్ మన చంద్రబాబు గారి హయాంలో ఈ మధ్యన చూసాము, యాక్సిస్ ఎనర్జీ రెన్యూవబుల్ ఎనర్జీ అనేటువంటి కంపెనీలకి ద్వారా ఒప్పందం చేసుకుని నాలుగు రూపాయల అరవై పైసలకు పర్ యూనిట్కి, మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేము అగ్రిమెంట్ చేసుకుంటే, ఈరోజు చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వము యాక్సిస్ రెన్యూవబుల్ ఎనర్జీ అనేటువంటి సంస్థకి ఒప్పందం చేసుకుంది ఎంతకు తెలుసా? నాలుగు రూపాయల అరవై పైసలకి. దోపిడీ. దీని ద్వారా పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ఖజానాకి, ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పడతా ఉంది. సో ఇప్పటికే మీరు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేశారు. ఈరోజు రెండవ సంవత్సరంలో అడుగు పెట్టగానే మీరు చేసినటువంటి ప్రపోజల్స్ని మూడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల రూపాయల ప్రపోజల్స్ని వెనక్కి తీసుకోవాలి.
విద్యుత్ ఛార్జీలు పెంచితే ఇప్పటికే ప్రజల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. సంక్షేమ పథకాలు లేక, రైతాంగానికి మద్దతు ధర లేక, పంటలు లేక, కూలీలకు కూలి పనులు లేక, మధ్యతరగతి పేదోడు అదేవిధంగా ఉన్నత వర్గాలు పరిశ్రమలు కూడా నడుపుకోలేక ఈరోజు రాష్ట్రంలో దయనీయ స్థితిలో ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో విద్యుత్ ఛార్జీలు పెంచడం మోసం కాదా? మీరు తగ్గిస్తామని చెప్పారు, కానీ పెంచుకుంటూనే year on year year on year పెంచుకుంటూ పోతున్నారు. దీన్ని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికే ప్రజల్లో కూడాను మా క్యూఆర్ కోడ్ ఏదైతే చంద్రబాబు గారు వాగ్దానాలు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు చంద్రబాబు గారు సంతకాలు పెట్టినటువంటి ఆ యొక్క బాండ్లు కూడాను రెడీ చేసుకొని ఉన్నారు. ఈ విద్యుత్ ఛార్జీలు బిల్లులు కూడాను చేత పట్టుకొని విద్యుత్ ఛార్జీలు ఇంత ఎందుకు వస్తున్నాయి, గతంలో జగన్ గారి హయాంలో నాలుగు వందలు వస్తే ఈరోజు పదహారు వందలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఎలా వస్తున్నాయి? మీరు పెంచము పెంచము పెంచమని ఈరోజు పెంచుతాం పెంచుతాం పెంచుతామని ఛాలెంజ్ చేసుకుంటూ పెంచుకుంటూ పోతున్నారే, ఇది న్యాయమేనా అనేటువంటిది నిలదీయడానికి ప్రజలందరూ కూడాను వాళ్ళ విద్యుత్ బిల్లులతో ఆ క్యూఆర్ స్కాన్ కోడ్ స్కాన్ చేసుకొని మీరు ఇచ్చినటువంటి బాండ్లని, అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలని, మేనిఫెస్టోలను పెట్టుకొని అడగడానికి సిద్ధంగా ఉన్నారు. దాని గురించే కూటమి నాయకులు ప్రజల వద్దకు వెళ్లకుండా ఏదో పల్లెటూరుకలా వెళ్ళి ఒకరో ఇద్దరో షోకేజీలు చేసుకున్నారో తప్ప, నిజంగా ప్రతి ఇంటికి వెళితే ప్రతి ఇంటి నుంచి కూడా విద్యుత్ ఛార్జీల యొక్క బిల్లులు మీ యొక్క ముందు పెట్టడానికి ప్రజలంతా కూడాను సిద్ధంగా ఉన్నారు. గతంలో ఒకసారి ఇలాగే ఫస్ట్ ఫేజ్లో పెంచినప్పుడు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నాలు అనేటువంటి చేసింది ప్రజల్లోకి వెళ్ళి. ఇప్పుడు కూడా ఇలాంటి చర్యలు మానుకోకపోతే ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో కలిసి ఆ విద్యుత్ ఛార్జీలు తగ్గించేంత ఉద్యమాలు చేపడతామని కూటమి నాయకులకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.